హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటూ మీ Naughty Yagna channel. Please like, share, subscribe అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. మీకోసం అయితే ఒక చిన్న స్పెషల్ ఐటెంతో అయితే వచ్చాను. చూస్తున్నారు కదా, వడియాలు నిజంగా చాలా క్రిస్పీగా ఉన్నాయండి. చేస్తున్నప్పుడు కూడా ఆ హ్యాపీనెస్ వేరు. నిజంగా ఏదైనా పని చేసినప్పుడు సక్సెస్ అయితే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. సో నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఇది చేసినప్పుడు అండ్ తింటున్నప్పుడు కానీ. నిజంగా నేను చేసిన వంటకాలలో గొప్ప సక్సెస్ అయిన వంటకం అయితే ఇదేనండి చెప్పొచ్చు. నిజంగా రియల్లీ సక్సెస్. నాకైతే వడియాలు చేయొచ్చు కానీ బియ్యం వడియాలు అయితే చేశాను ఎప్పుడైనా, కానీ ఇంత పర్ఫెక్ట్గా రవ్వతో అయితే చేశాను. రవ్వ ప్లస్ సాబుదానా అండి, ఈ రెండింటి మిక్స్ చేసి చేశాను. చాలా బాగా వచ్చాయి, క్రిస్పీగా ఉన్నాయి. నిజంగా ఎండాకాలం అయితే చాలా పెట్టాను, అయిపోయాయి. మళ్ళీ చేద్దామని చేశాను. చేసినాక ఒకరోజు ఎండ కొట్టినట్టే కొట్టింది, మళ్ళీ వర్షం వచ్చిందండి. కాసేపు ఎండకి ఎండినాయి, కాసేపు ఇంట్లో కూడా ఎండినాయి. సో ఫైనల్గా అయితే ఎండిపోయాయి. వేయించుకున్నాము, తిన్నాము. చాలా క్రిస్పీగా అనిపించింది. మీకైతే షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నా. ఇంట్లో ఏం స్పెషల్ లేనప్పుడైతే మనం నార్మల్గా వంటలు చేసుకున్నప్పుడు మంచిగా అయితే పెట్టుకుని తినవచ్చు. సో ఈజీగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా, చాలా క్రిస్పీగా అనిపించినాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. మీరందరూ ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.